హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము బాగున్నామండి. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి దోశ అండి. ఈ దోశ వచ్చేసరికి నేను కారపొడి వేసుకుంటానండి దీంట్లో. అది ఏంటంటే 3 sisters kaarampodi అన్నమాట. ఏంటి 3 sisters kaarampodi ఏంటి అనుకుంటున్నారా? ఇందులో చింతాకు, మునగాకు, కరివేపాకుతో చేస్తామండి. చాలా టేస్ట్గా ఉంటుంది. వేరే చట్నీ కూడా అసలు అవసరం లేదు, ఈ కారపొడితోనే తినేయచ్చు అన్నమాట. మన పచ్చళ్ళ దగ్గర మీకు అవైలబుల్గా ఉందండి. కావాలంటే కనుక తప్పకుండా ఆర్డర్ పెట్టుకోండి. ఇదిగోండి, కొంచెం నెయ్యి వేసుకొని ఆ దోశ తింటే ఉంటుందండి, సూపర్ టేస్ట్ అన్నమాట. ఇట్లా కావాలి అనుకుంటే ఈ విధంగా తిరగేసుకోవచ్చు, లేదంటే అట్లాగే మడతేసుకొని తినేయచ్చు. నాకేమన్నా కొంచెం అట్లా తిరగేసి దోశ వేసుకుంటే ఇష్టం. అయితే దోశ కూడా ఎక్కువ క్రిస్పీగా కాలితే నాకు ఇష్టం ఉండదండి. కొంచెం ఈ విధంగానే ఉండాలి, కొంచెం తెలపరగానే. ఇలాంటి ఆహారపు అలవాట్లు ఎవరికి ఉన్నాయో నాకు కామెంట్స్లో తెలియజేయండి. కొంతమంది అయితే బాగా పల్చగా పేపర్ లాగా ఉండాలంటారండి దోశ. నాకైతే అలా ఇష్టం ఉండదు, కొంచెం మందంగా ఉండాలి, ఎక్కువగా కాలకూడదు అనమాట. ఏమండి, నాకు మీరు ఒక చిన్న హెల్ప్ చేయాలండి. ఏంటంటే నాకు ఈ నెల ఆఖరిలో ఒక స్పెషల్ ఈవెంట్ ఉందండి. ఆ ఈవెంట్కి వచ్చేసరికి నేను చాలా మెమరబుల్గా ఉండాలనుకుంటున్నాను. అయితే ఆ ఈవెంట్కి శారీస్ ప్రత్యేకంగా తీసుకోలేదండి. నా దగ్గర ఉన్న చీరల్లో ఒకటి కట్టుకోవాలనుకుంటున్నాను. ఆ చీరలు చూపిస్తాను, మీరు సెలెక్ట్ చేయండి. అయితే నాకు చాలా చాలా ముఖ్యమైన ఈవెంట్ అన్నమాట అది. ఇదిగోండి ఫస్ట్ చీర అన్నమాట. ఈ చీర వచ్చేసరికి పెసరపచ్చ వచ్చిందండి. పెసరపచ్చకి బ్లౌజు పళ్ళు వచ్చేసరికి రాణి కలర్ అన్నమాట. ఇదిగోండి శారీ అంతా ఇలా ఉంటుంది.
చూశారు కదా ఇది. ఇవన్నీ నేను ఒక్కసారిగా తీసుకున్న చీరలు కాదండి. ఎప్పుడు షాపింగ్కి వెళ్తే అప్పుడు నచ్చింది అనుకోండి తీసుకొచ్చి అలా పెట్టేస్తాను అనమాట. ఇదైతే మాత్రం ఆన్లైన్లో ఆర్డర్ చేసిందండి పాప. ఇది పింక్ కలర్ అన్నమాట. ఈ చీర బేబీ పింక్. ఇదే కలరు పళ్ళు కూడా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా స్ట్రైప్స్ వచ్చింది. ఇది ఒక కలర్ శారీ. ఇదిగోండి, ఇది వచ్చేసరికి ఈ కలర్ వచ్చేసరికి అండి కొంచెం green grey gold colour mix అయి ఉందండి. ఇది ఇట్లా బార్డర్ వచ్చేసరికి టమాటా పింక్ ఆరెంజ్ కలర్ షేడ్ కలిసి ఉంది. అదే విధంగా ఇదిగో బ్లౌజు పళ్ళు కూడా అదే విధంగా వచ్చిందండి. ఇది ప్లెయిన్ ఇచ్చేసారండి బ్లౌజు. హ్యాండ్స్ కన్నా ఇట్లా ఈ పళ్ళు ఇది వచ్చింది చూసారా బార్డర్, అదే బార్డర్ ఇచ్చారు. ఈ శారీ ఎలా ఉంది? ఇంకా ఫైనల్లో ఇంకొక చీర ఉందండి, అది కూడా చూసి చెప్పండి ఏ చీర కట్టుకోమంటారు అనేది. కొంచెం మీరు హెల్ప్ చేయాల్సిందే ఈసారి మాత్రం, ఎందుకంటే నేను అసలు ఎంతగానో ఎదురు చూస్తున్న ఈవెంట్ అండి అది. ఇది వచ్చేసరికి వైన్ కలర్ అండి, వైన్ కలర్ వచ్చింది. ఈ బార్డర్ వచ్చేసరికి అంటే పళ్ళు వచ్చేసరికి ఇట్లా యాంటిక్ డిజైన్ లాగా కనపడుతుందండి. ఈ థ్రెడ్ వీవింగ్ అన్నమాట అంతా కూడాను. బ్లౌజ్ వచ్చేసరికి మామూలుగానే యాజ్ యూజువల్ మామూలు ప్లెయిన్ బ్లౌజు, హ్యాండ్స్ కన్నా ఇట్లా ఇచ్చారు. ఈ నాలుగు చీరల్లో ఏ చీర బాగుందో మీరు కామెంట్ చేయండి నాకు. ఆ చీర కట్టుకోవాలనుకుంటున్నాను నేను. చూడండి, చూశారు కదండి ఈ చీరలు ఎలా ఉన్నాయి. ఈ చీరలో ఓ చీర మీరు సెలెక్ట్ చేస్తే ఆ శారీ కట్టుకుంటాను. లేదు ఇవేమి బాగాలేదమ్మా ఇంకోటి ఏదన్నా అంటే కలర్ ఇంకో కలర్ ఏదన్నా తీసుకోండి అని ఆ కలర్ కూడా మీరు మెన్షన్ చేస్తే నేను తెచ్చుకుంటానండి. ఎందుకంటే అవి ఈవెంట్ నాకు చాలా స్పెషల్ అండి, అందుకోసం చెప్తున్నాను అనమాట. మిమ్మల్ని హెల్ప్ కూడా అందుకే కోరుతుంది, మీ నుంచి నాకు సహాయం కావాలని. అదేవిధంగా నా చీరలు ఎలా ఉన్నాయో మీరు తెలియజేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సరేనా? రేపు మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. అప్పటి వరకు బాయ్.